Hey guys, welcome back to our channel MadhuShravan. ఏంటి ఈ అవుట్ఫిట్కి కుంకుమ ఏంటి అనుకుంటున్నారా? ఓకే, గెటప్ చేంజ్ చేసేద్దాం. అంటే గెటప్ ఏం చేంజ్ చేయను, మేకప్ చేంజ్ చేస్తాను అనమాట. ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ రోజు అనమాట. సో పోస్ట్ చేయడానికైతే లేట్ అయింది. మేమైతే రాఖీ ఫెస్టివల్ మొత్తం చేసుకునేసరికి అందరు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీలు కట్టేసరికి ఫొటోస్ దిగేసరికి అయితే ఈవినింగ్ సిక్స్ అయితే అయిందనమాట. సిక్స్ తర్వాత ఇంకేంటి, కజిన్స్ అందరం మీట్ అయ్యాం కదా, సో అలా అవుటింగ్కి వెళ్తున్నా అనమాట. ఇక్కడైతే ఒకే మిర్రర్ ముందు ముగ్గురం గొడవ పడుకుంటూ మరీ రెడీ అవుతున్నాం. సో ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రెడీ కావాలంటే వెయిట్ చేయాల్సిందే, పేషెన్స్ ఉండాలి కొంచెం. అవుట్ఫిట్ అయితే చేంజ్ చేశాను కానీ హెయిర్ స్టైల్ మాత్రం చేంజ్ చేసే ఓపిక అస్సలు లేదు. అక్కడ టైం కూడా అవుతుంది. మేము ఇప్పుడు డిన్నర్కి వెళ్ళాలి, డిన్నర్ తర్వాత మూవీకి వెళ్ళాలి, చాలా తతాంగాలు అయితే ఉన్నాయన్నమాట. సో అలా హెయిర్ స్టైల్ అయితే నేను చేంజ్ చేయలేదు, ఓన్లీ మేకప్ అలా అలా వేసుకొని వెళ్ళిపోతున్నా. అలా ఇయర్ రింగ్స్ అన్నా చేంజ్ చేద్దామంటే ఒకటే ఇయర్ రింగ్ దొరికింది, ఇంకోటి ఇయర్ రింగ్ అక్షయ్ అయితే వెతుకుతుందనమాట. ఓ thank you Akshu, మొత్తానికైతే ఇయర్ రింగ్ కూడా వెతికి తీసుకొచ్చింది. సేమ్ అవే ఇయర్ రింగ్స్ అంటే మళ్ళీ గెటప్ ఒకేలా అనిపిస్తుంది కదా, సో అలా అక్షు ఇయర్ రింగ్స్ అయితే నేను పెట్టేసుకున్నాను. మా బాయ్స్ అయితే వెయిట్ చేస్తున్నారు కార్ తీసి, రండి రండి టైం అవుతుంది రండి రండి అంటుంటే, ఓకే మిర్రర్ ముందు ముగ్గురు గర్ల్స్ ఉంటే తొందరగా ఎలా అవుతుందండి, అసలు ఎలా అనుకున్నారు తొందరగా అవుతుందని, వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ పద్దు అయితే అక్షయ్ని నన్ను అస్సలు రెడీ అవనిస్తలేదు, మొత్తం మమ్మల్ని తోసుకుంటూ వచ్చి అదే రెడీ అవుతుంది. ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను. షర్ట్ లిప్స్టిక్ మర్చిపోయా, నెక్స్ట్ అది కూడా పెట్టుకుంటా. నేనైతే లిప్స్టిక్ వేసుకోవడానికి ముందు వ్యాజ్లిన్ అయితే యూస్ చేస్తానన్నమాట. సో అలా వ్యాజ్లిన్ పెడుతున్నా. లిప్స్టిక్లో అయితే చాలా షేడ్స్ ఉన్నాయి, ఇదేమో వచ్చి తోసేస్తూనే ఉంది. ఇక ఏదో ఒకటి అలా పెట్టేసుకున్నా. నన్ను చంపుకు తింటుంది పద్దు మాత్రం ఇక్కడ. ఏంటి ఎప్పుడు ఈ మేకప్ వీడియో రొటీనే కదా అని మీరు అనుకోవచ్చు, బట్ ఇలా క్యూట్ క్యూట్ మూమెంట్స్ ఉంటాయని మాత్రం షూట్ చేస్తున్నాను అనమాట నేను. ఫైనల్గా మా లుక్ అయితే ఇది. రెడీ అయితే అయిపోయాం, బట్ అది లిప్స్టిక్ పెట్టుకోలేదు, సో మళ్ళీ లిప్స్టిక్ రుద్దుతుంది. ఇక్కడ మాత్రం హైలైట్ అసలు కప్పలా నోరు తెరుస్తుంది పద్దు మాత్రం. పద్దుకి రెడీ అవ్వడంలో ఫ్రస్ట్రేషన్ ఏంటో కానీ బాగా సీరియస్ అవుతుంది, తోసేస్తుంది. లాస్ట్కి మళ్ళీ కప్పలా నోరు తెరిచింది. ఇదైతే నేను పెట్టకుండా అస్సలు ఉండనని చెప్పిన, సో పెట్టేసినా కూడా వీడియోలో.
ఇక్కడైతే ముగ్గురం కలిసి ఇంతలా రెడీ అయ్యాం కదా, అంతలా రెడీ అవుతున్నప్పుడు ఏదో ఒకటి పోవాలి కదా. సో నా లిప్స్టిక్ క్యాప్ అయితే పోయిందనమాట, వెతుకుతున్నాం. లాస్ట్కి అక్షయ్కి అయితే దొరికిందిలే. పద్దు అయితే సీరియస్గా నేను నీ లిప్స్టిక్ తీసుకోలేదు అని అంటుంది, అది కూడా పెట్టుకుంది కానీ తీసుకోలేనని చెప్తుంది. లాస్ట్కి అయితే క్యాప్ అయితే దొరికింది మొత్తానికి. ఇప్పుడైతే వెళ్ళిపోవాలి ఇక, ఇంకా లేట్ చేయొద్దిగా. ఇక్కడ మేము ఇంత మేకప్ వేస్తున్నప్పుడు మా అక్క కూడా యాడ్ కావాలి కదా, సో మధ్యలో మా అక్క కూడా వచ్చిందనమాట. నేను కూడా మేకప్ వేసుకుంటానని ఆ అక్క కూడా వేసేసుకుంది. ఇక్కడైతే ఏదో అక్షు దగ్గర న్యూ లిప్స్టిక్ ఉందన్నమాట. సో అలా ట్రై చేశాను. నా లిప్స్టిక్ అంటే ఇది బాగా అనిపించింది. ఫస్ట్ చూడలేదు కాబట్టి పెట్టుకోలేదు, సో ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. మొత్తానికైతే ఇది మా లిప్స్టిక్. మిగతా వాళ్ళు బాయ్స్ అయితే అరుస్తున్నారు రండి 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 అని. సో వెళ్ళిపోదాం. ఆ టెన్షన్లో కూడా మళ్ళీ వీడియో తీసుకున్నాం. ఓకే బాయ్, బయటకు వెళ్ళాక కలుద్దాం. సో మేమైతే వెళ్తున్నాం. మాకు డ్రైవర్ ఉండాలి కదా, సో మా డ్రైవర్ అనమాట ఇక్కడ సుమంత్. ఇంకో డ్రైవర్ కూడా ఉన్నాడు, ముందు ముందు చూపిస్తానమాట. ఇంకో డ్రైవర్ అయితే సుధీర్ అనమాట. టూ కార్స్ తీసాం. సుధీర్ కార్లో అయితే గర్ల్స్ కూర్చున్నాం, సుమంత్ కార్లో బాయ్స్ కూర్చున్నారు. సో మేమైతే ఆల్మోస్ట్ మూవీ టైం అయితే దాటేసాం. సో ఫస్ట్ అయితే మూవీకి అయితే వెళ్ళట్లేదు, ఫస్ట్ అయితే రెస్టారెంట్కి వెళ్తున్నాం. రెస్టారెంట్కి వెళ్ళి మంచిగా తిన్న తర్వాత నైట్ షో మూవీకి వెళ్తాం అనమాట. మేమే లేట్ చేసామంటే ట్రాఫిక్లో ఇంకా లేట్ అవుతుంది మాకు. మొత్తానికైతే వంటిల్లు రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ సుమంత్కి కొంచెం ఏమంటారు రెస్పెక్ట్, భయం ఎక్కువ అనమాట నా మీద. సో అలా నా డోర్ ఓపెన్ చేసి రండి మేడం అని అలా చెప్తున్నాడు ఇక్కడ. సో మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలికైతే వచ్చేసాం. రాగానే వీళ్ళిద్దరు మంచిగా కూర్చొని ఉన్నారు ఇక్కడ. సో ఇదే అనమాట మా కజిన్స్ గ్యాంగ్. మేమైతే ఇప్పుడు చిల్ అవుతాం, అంటే ఫుడ్ తింటాం అంతే, చిల్ అవ్వడం ఏం లేదు అక్కడ. ఇక్కడైతే మేము డిస్కస్ చేస్తున్నాం ఎవరెవరు ఏం ఆర్డర్ పెట్టుకుందామని. సో డిస్కషన్ అదే అనమాట. ఇక్కడ బాయ్స్ అయితే ఎవరిది వాళ్ళే ఆర్డర్ పెట్టుకున్నారు, గర్ల్స్ కూడా ఎవరిది వాళ్ళే ఆర్డర్ పెట్టుకున్నా. మేమైతే మంచిగా ఫుడ్ షేర్ చేసుకుంటాం అనమాట. మేము ఫోర్ మెంబర్స్, భావన, అక్షు, పద్దు అండ్ నేను. గాయ్స్, శ్రావణ మాసం మా మామయ్య వాళ్ళు ఎవరు తినరు వాళ్ళ ఇంట్లో, బట్ బాయ్స్ మాత్రం అందరూ నాన్ వెజ్జే తిన్నారు. గర్ల్స్ మేము మంచిగా పద్ధతిగా అలా పన్నీర్ అండ్ అలా ఆర్డర్ చేసుకున్నాం అనమాట.
గర్ల్స్లో అయితే మేము డిఫరెంట్గా ఆర్డర్ చేసుకున్నాం. ఆర్డర్ చేసుకొని మంచిగా షేర్ చేసుకొని ఫోర్ టైప్ ఆఫ్ ఫుడ్ తిన్నామన్నమాట మేము మంచిగా. మాకు చాలా బాగా అనిపించింది. మేమైతే అలా ఎంగిలి అట్లాంటిదని ఏం చూడమన్నమాట. ఎవరి ప్లేట్లో ఏది ఉన్నా మేము తీసేసుకొని తింటాం. అలా ర్యాపో ఉందన్నమాట మాకు. మా కజిన్స్ గ్యాంగ్ అంతా కలిసి ఫుడ్కి వెళ్ళడం ఇదేం ఫస్ట్ టైం అయితే ఏం కాదు. మేము కలిసినప్పుడల్లా బయటకైతే పక్కా వెళ్తాం ప్లాన్ చేసుకొని, అలా చిల్ అవుతాం అన్నమాట. బట్ మా అక్క మాత్రం ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చింది మాతో పాటు. ఫుడ్ మాత్రం అందరం కలిసి కుమ్మేశాం. ఇంత ఫుడ్ తింటున్నారు, మరి స్పాన్సర్ ఎవరు అని అనుకుంటున్నారా? చెప్తాను. చెప్పాలంటే వీడియో మాత్రం ఫుల్గా చూసేయండి. ఫుడ్ తినడం అయితే అయిపోయింది. బట్ ఇక్కడ వీడు ఏం చేస్తున్నాడో తెలుసా? సోంపు తీసుకొని జేబులో వేసుకుంటున్నాడు. అక్కడ వెయిటర్ చూడగానే వాటర్ తాగినట్టు యాక్ట్ చేశాడు. మళ్ళీ సోంపు అయితే జేబులో నింపుకొని వచ్చేసాడు లాస్ట్కి అయితే. నెక్స్ట్ మూవీకి అయితే వచ్చేసామన్నమాట. ఏం మూవీ అనుకుంటున్నారా? మహావతార్ నరసింహ. ఈ మూవీ అయితే పక్కా చూడాల్సిందే కదా. నేనైతే ఆల్రెడీ వరంగల్లో చూశాను అనమాట. మళ్ళీ కజిన్స్తో పాటు మళ్ళీ చూద్దామని వచ్చేసాం. అసలు ఫొటోస్ కూడా దిగనివ్వలేరు. టికెట్స్ దొరకవు టికెట్స్ దొరకవు అన్నారు. లాస్ట్కి మేము వచ్చేసరికైతే థియేటర్లో మాత్రం ఎవరూ లేరు. థియేటర్ మొత్తం ఖాళీగా ఉంది. అసలు షో టైం కూడా కాలేదు. మంచిగా అప్పటి వరకు మేము పిక్స్ దిగేవాళ్ళం కదా. ఇలానే చేస్తారు ఈ బాయ్స్తో వస్తే ఇదే పెంట. మూవీ మాత్రం చాలా బాగుంది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు బుక్లో చదివాను ప్రహ్లాదుని చరిత్ర అని. ఇప్పుడైతే కంటికి కట్టినట్టు చూస్తుంటే ఆ ఫీల్ వేరేలా ఉందన్నమాట. ఆ ఉగ్రరూపం, నరసింహస్వామి ఉగ్రరూపం చూస్తే మాత్రం నిజంగా గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. అంత బాగుంది. నేనైతే వరంగల్లో త్రీ డీలో చూశాను. సంగారెడ్డిలో త్రీ డీ లేదు, సో అలా చూడలేకపోయాను అనమాట సెకండ్ టైం. స్పాన్సర్ ఎవరో చెప్తానన్నాను కదా, స్పాన్సర్ అయితే ఎవరు లేరు. మా బిల్ మేమే కట్టుకున్నాము. మూవీ మొత్తం అయిపోయాక ఈచ్ వన్ త్రీ హండ్రెడ్ పడింది అందరికీ. సో అలా మాది మేమే బిల్ కట్టుకొని వచ్చేసామన్నమాట. మూవీ అయితే అయిపోయింది. ఇక్కడ కార్తీక్ అయితే అక్కడ స్క్రీన్ మీద నీ చేతి పడుతుంది, నువ్వు కూడా అక్కడ చేతి అడ్డం పెట్టు అంటున్నాడు తనకి. సో వాడు చెప్పాక నేను పెట్టకుండా ఉంటానా? నేను పెట్టాను, నా చేతి కూడా అక్కడ స్క్రీన్లో పడింది. ఇంటికి వచ్చేసా. నైట్ అయితే అయిపోయింది. మా మొహాలు చూడండి అసలు ఎలా ఉన్నాయో. ఇంటికి వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఫుల్గా నిద్ర వస్తుంది. పడుకుంటాంరా రూమ్లో నుంచి వెళ్ళండిరా అంటే అస్సలు వెళ్ళట్లేదు వీళ్ళు. ఫుల్ సతాయిస్తున్నారు. కార్తీక్, అనీష్, సుధీర్ మాత్రం తల తిన్నారు. వన్ వన్ థర్టీ వరకు అసలు మాకు పడుకొనివ్వనే లేరు అసలు వీళ్ళు. బాయ్స్, వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.